Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. రత్నగిరి జమీందారు దగ్గర ఖజానా అధికారిగా అత్యంత నమ్మకస్తుడైన వ్యక్తి పనిచేసేవారు. ఆయన వృద్ధాప్యం వల్ల పదవీ విరమణ చేశారు. అలాంటి నమ్మకస్తుడు మళ్లీ దొరుకుతాడా అని జమీందారుకు దిగులు పట్టుకుంది. అది గమనించిన దివాను, మీరేమీ ఆ విషయం గురించి చింతించకండి, నేను ఆ సమస్యను పరిష్కరిస్తాను అని హామీ ఇచ్చాడు. ఖజానాకు కొత్త అధికారి కావాలని చాటింపు చేయించాడు. అర్హత కలిగిన వారు కొంతమంది వచ్చారు. రకరకాల ప్రశ్నలతో వారి తెలివితేటలను పరీక్షించి చివరికి ఇద్దరిని ఎంపిక చేశాడు దివాను. మనకు కావలసింది ఒక్కరే కదా అని జమీందారు అన్నాడు. ఇద్దరూ నాకు నచ్చారు, ఆర్థికంగా కాస్త భారమైనా ఇద్దరిని ఉద్యోగంలో చేర్చుకుందాం అని అన్నాడు దివాను. జమీందారు ఆయన మాటలకు అడ్డు చెప్పలేక సరే అని అన్నాడు. ఇద్దరూ ఉద్యోగంలో చేరారు. ఆ రోజు సాయంత్రం దివాను ఇద్దరిని గదికి పిలిపించుకుని, మాకు ఒక్కరే అవసరమైన ఇద్దరిని నియమించాను. ఎందుకంటే బాగా గమనిస్తే మీరిద్దరూ నా మాట జవదాటరు అనిపించింది. ఇక్కడ వచ్చే జీతాలతో మనం సుఖంగా బతకలేము, కొంత చేతివాటం చూపించాల్సిందే. ఇంతకు ముందున్న ఖజానా అధికారికి నాకు మధ్య మంచి అవగాహన ఉండేది. జమీందారు మమ్మల్ని పూర్తిగా నమ్మేవాడు. అందువల్ల మేము నాలుగు రాళ్లు వెనకేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనము అలానే ఒకరికి ఒకరు సహకరించుకుంటూ ధనం సంపాదించాలి, తప్పదు అని అన్నాడు. అందులో ఒకడు అప్పటికప్పుడే సంతోషంగా సరే అని ఒప్పుకున్నాడు. మరొకడు ఆలోచించి రేపు చెప్తాను అని అన్నాడు. మరుసటి రోజు ఆ వ్యక్తి దివాను వద్దకు రాలేదు. వాకబు చేస్తే సత్రం రాత్రికి రాత్రి ఖాళీ చేసి ఊరు వెళ్లిపోయాడని తెలిసింది. భటుల్ని ఆ గ్రామానికి పంపి తిరిగి రప్పించాడు దివాను. ఆలోచించి చెప్తాను అని కనిపించకుండా పోయావు అని అడిగాడు. అయ్యా, ఇంత చదువుకున్నది అధర్మంగా ప్రవర్తించడానికి కాదు. కొలువులో చేరి అవినీతికి పాల్పడడం అంటే తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడమే. దానికి బదులు ఊర్లో వ్యవసాయం చేసుకుని బ్రతకడం మేలనిపించింది. అందుకే ఇంటికి వెళ్ళిపోయాను అని అన్నాడు. నీలాంటి వాడే ఖజానాకు కావాల్సింది అంటూ అతని ఉద్యోగంలో చేర్చుకుని మొదటివాడిని ఇంటికి పంపించేశాడు. విషయం తెలుసుకున్నాక దివాను తెలివితేటలకు ఎంతో సంతోషించాడు జమీందారు. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.